Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి తమలపాకుతో కారపొడి అండి. చాలా బాగుంటుంది, తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది మా టెర్రాస్లో చెట్లు అండి, మందార పూలు. ఇది తమలపాకు చెట్టు అండి, ఇప్పుడే వస్తున్నాయండి ఆకులు, చూసారు కదా. తమలపాకు అంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. జీర్ణక్రియను మెరుగుపరచడంలో, అజీర్ణము, కడుపు నొప్పి వీటికి చాలా బాగా పనిచేస్తుందండి. ఎసిడిటీ, పిల్లలకండి జలుబు, దగ్గు వీటికన్నిటికీ తమలపాకు చాలా బాగా పనిచేస్తుందండి. ఈరోజండి తమలపాకుతో కారపొడి ఇన్స్టాంట్ అండి, ఇన్స్టాంట్ పొడి అండి. మనం వెంటనే చేసుకోవచ్చు పచ్చి ఆకులతోనే. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. తమలపాకులన్నీ వాష్ చేసుకొని ఈ విధంగా అన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, నా వీడియోస్ అన్నీ చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ తీసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆకును ఫ్రై చేసుకోవాలి. తమలపాకు నుండి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. చూసారు కదండి, కొంచెం ఆకు ఫ్రై అయిన తర్వాత దీంట్లో జీలకర్ర వేసుకోవాలి. దీంట్లోనే వెల్లుల్లి వేసుకోవాలి. అంతే అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా క్రిస్పీగా అవ్వాలండి. ఇప్పుడండి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం, చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత అండి దీంట్లో తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి. అంతే అండి. నేను చేతితోనే పొడిలా చేస్తున్నాను, లేదా మీరు మిక్సీ జార్లో కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు శ్రావణ మాసం కదండి, మనకు ఇంట్లో తమలపాకులు కూడా ఇప్పుడు ఎక్కువగానే ఉంటాయండి. తాంబూలంతో పాటు మనకు తమలపాకులు కూడా ఇస్తూ ఉంటారు కదా, మనం పూజకు కూడా ఇంట్లోకి తెచ్చుకుంటాము. తమలపాకులు ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేయాలో అర్థం కాక పడేస్తూ ఉంటామండి. అలా కాకుండా ఇలా పొడి చేసి చూడండి, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదండి, ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇది వేడివేడి అన్నంలోని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.